భగవద్గీత మిత్రులందరికీ నమస్కారము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో లోపల శ్రీమద్ భగవద్గీత యొక్క మహిమ గురించి మనమందరం తెలుసుకుంటున్నాము. మరి భగవద్గీత సాక్షాత్తు భగవంతుని యొక్క దివ్యవాణి. దీని మహిమ అపారమైనది. ఇట్టి భగవద్గీత మహత్యమును మాటలలో వర్ణించుటకెవరికీ సాధ్యము కాదు. ఎందుకు అంటే ఇది ఒక పరమరహస్య గ్రంథము. ఇది సకల వేద సారము. దీని యందు సంస్కృత భాష అతి సరళం, పరమ సుందరం. గీత సాక్షాత్తుగా శ్రీ పద్మనాభుడైన విష్ణు భగవానుని ముఖారవిందము నుండియే వెలువడినది. కావున భగవద్గీతను మన రోజువారీ జీవితంలో కొద్దిపాటి అభ్యాసము చేసినను చాలా సులభంగా అర్థమవుతుంది. దీనిని నిత్యం పారాయణం చేయుచు పఠించిన ప్రతి వ్యక్తికి ఇది మార్గదర్శనాన్ని చూపుతుంది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో భగవద్గీతను అనుసరిస్తారో వారు పరమగతిని అంటే మోక్షంను పొందుచున్నారు అని కృష్ణ భగవానుడే గీతలో స్వయంగా చెప్పడం అనేది జరిగింది. భగవద్గీతను వినమ్ర భావనలో చదవకపోతే అర్థమవడం చాలా కఠినం. ఎందుకంటే అది గొప్ప రహస్యం. కావున ఆధ్యాత్మిక జీవనం అంటేనే జీవితం పునఃప్రారంభం. ప్రతిదీ అంటే మన యొక్క భావాలు, అంతేకాకుండా మన యొక్క ఆలోచనలు మరియు ఆచరణలు అన్నీ కూడా నూతనంగా ప్రారంభం కావడమే ఆధ్యాత్మిక జీవనం యొక్క ముఖ్య ఉద్దేశం. శరీరం కూడా పవిత్రీకరించబడుతుంది. మనమంతా భగవంతుని వారసులమేనని తేల్చి చెప్పగల అవకాశాన్ని ఈ భగవద్గీత మనందరికీ కూడా అందించడం అనేది జరిగింది. ఏ విధంగా ఇది సాధ్యపడుతుంది అంటే కేవలం మాటలు చెప్పడం ద్వారా మాత్రము కాదు, ప్రేమ ద్వారా, మన యొక్క సేవల ద్వారా, మన యొక్క జీవన విధానంలో మార్పుని తెచ్చుకోవడం ద్వారానే ఇది సాధ్యపడుతుంది.
కాబట్టి మానవుడు తన స్వాభావిక కర్మల ద్వారా అంటే మంచి కర్మల ద్వారా భగవంతుణ్ణి పూజించినట్లయితే పరమసిద్ధిని పొందును. వీటన్నింటినీ విచారించి చూసినట్లయితే పరమాత్మ ప్రాప్తి కొరకు అందరికీ అధికారం ఉందని అర్థమవుతుంది. కావున గీతా అధ్యయనం చేయుటకు ప్రతి వ్యక్తికి అధికారం కలదు. కానీ గీతలో చెప్పబడిన విషయములను, రహస్యములను సరిగ్గా అర్థం చేసుకొనక చాలామంది గీతను నామమాత్రముగా ఎరిగిన వారై భగవద్గీత కేవలం సన్యాసుల కొరకే ఉందని అపోహపడుతున్నారు. అందువలన వారు తమ పిల్లలచే గీతా అధ్యయనం చేయించుటకు వెనుకడుగు వేస్తున్నారు. తమ పిల్లలు భగవద్గీతను అధ్యయనం చేస్తే వారు ఇల్లు విడిచి పెట్టి సన్యాసులై పోతారేమోనని భయపడుతున్నారు. కానీ అర్జునుడు మోహకారణమున తన క్షత్రియ ధర్మమునకు విముక్తుడై బిచ్చమెత్తుకొని జీవించుటకైనను సిద్ధపడినటువంటి అర్జునుడు పరమార్థం కొరకు గీతోపదేశం పొందిన తర్వాత కూడా జీవితాంతం గృహస్థుడిగా ఉండి తన కర్తవ్యంను నెరవేర్చెను. ఈ విషయములను మనమందరం కూడా అర్థం చేసుకుని అర్జున్ని కర్తవ్యోన్ముఖునిగా గావించిన గీతాశాస్త్రం ఎన్నటికీను ఏ విధముగాను విపరీత పరిణామములను ఏ మాత్రమును కలిగింపదు. అందువలన శుభములను కోరేవారు మోహమును త్యజించి అపోహాలను విడిచి అత్యంత భక్తి శ్రద్ధలతో తమ పిల్లలచే భావార్థ సహితముగా గీతా అధ్యయనమును చేయింపవలెను. అంతేకాక తాము కూడా స్వయంగా భగవద్గీతను ప్రతిరోజు మననం చేసుకుంటూ భగవత్ ఆదేశానుసారం సాధనను మన నిత్య జీవితంలో కొనసాగించినట్లయితే అనేక జన్మల నుంచి వచ్చిన పాపకర్మలు తొలగించబడతాయి. కావున మానవ జన్మ అతి దుర్లభమైనది. అట్టి మానవ జన్మనెత్తినందులకు తమ విలువైన సమయములను, తమ జీవితములను తుచ్చభోగములకై వ్యర్థం చేయుట ఉచితము కాదు. ఈ వీడియో నచ్చినట్లయితే ఇలాంటి మంచి విషయాలని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.